అమ్మా దుర్గాదేవి, నీకు ఈరోజు ఫలిస్తున్నా తల్లి. తల్లి! కొట్టలేదా? కొట్టలేదు. సిబిఐ ఆఫీసర్, నన్ను ఎంక్వైరీ చేయడానికి వస్తావా? నా స్థావరాలకు వచ్చి అది మరణ శాసనమేనా? జై! సత్య! సత్య! ధర్మ! నీకు అప్పగించిన పని ఎంతవరకు వచ్చిందిరా?
నువ్వు చెప్పిన పని సాధించుకొచ్చాం బాస్.
శబాస్ సత్య, శబాస్. మీరు వెళ్ళారంటే అది ఎంత పనైనా ముగించుకొని వస్తారా?
అన్నా, ఆ ఆఫీసర్ గారిని అడ్డంగా నరికి మనకు కావాల్సిన కాగితాలు సాధించుకొచ్చామన్నా.
శబాస్ శబాస్ సత్య, శబాస్. ఆ? మీ శక్తి సామర్థ్యం నాకు తెలుసురా, మీ శక్తి సామర్థ్యం నాకు తెలుసురా. మీరు వెళ్ళారంటే అది ఎంత పనైనా ముగించుకొని వస్తారా. ఆ నమ్మకంతో మిమ్మల్ని పంపుతున్నాను రా.
మీ నమ్మకాన్ని ఎప్పుడు ఉమ్ముగాని బాస్.
అన్నా, అనాథలుగా రోడ్ల వెంట తిరుగుతున్న మమ్మల్ని ఆదరించి అన్నం పెట్ట దేవుడు అన్న నువ్వు.
సత్య ధర్మ, ఈ చీకటి సామ్రాజ్యాన్ని ఈ రోజు సక్రమంగా వెళ్ళగలుగుతున్నానంటే మీ అండదండలు ఉండబట్టేరా. ఈ సకల సృష్టిలో ఈ మల్లన్న పేరు చెప్తే గుండె అదిరిపోవాలి రేవుడికైనా.
అన్నా, మీ పేరు వింటే సప్త సముద్రాలు ఉప్పొంగుతాయన్నా.
అన్నా, మీరు వస్తున్నారంటే ప్రాణాలు గుప్పట్లో పెట్టుకొని జీవిస్తారని ఈ జనం.
ధర్మ, నీ మాట వినడం మరుక్షణం వాడెంతటి వాడైనా నేనేంతటిదేనా? మరొక విషయం, రేపు సారాజ బీచంలో ఓ పురావస్తు శాఖ వారు ప్రజా సందర్శనగా కోటలో చేసిన ఆభరణాలు పెడుతున్నారు. దాన్ని ఎలాగైనా మన సొంతం చేసుకోవాలా.
దానివల్ల మనకేమి లాభం బాస్?
అన్నా, అది ఎంతో రిస్క్తో కూడిన పని కదా.
సత్య ధర్మ, అది ఎంత రిస్క్ తో కూడిన పనైనా మన శక్తి సామర్థ్యాలు ఉపయోగించి దాన్ని మన సొంతం చేసుకోవాలా. అది మనకు సొంతమైన మరుక్షణం ఈ ప్రపంచం ఈ శత్రు దేశాలు దాన్ని కొట్టడానికి ఆసక్తి చూపుతున్నారా.
మీ ఆలోచన అమోఘం బాస్.
బాస్, ఆ వజ్రలాహారాన్ని మనం సాధించాలి.
నేను చెప్పేది జాగ్రత్త వినండి. దాన్ని ఎలాగైనా మన సొంతం చేసుకోవాలి. అది మనకు దొరికితే మనకు మించిన కోటకుడు ఈ ప్రపంచంలో లేడా.
అన్నా, మన మిత్రుడు దేవారెడ్డి నిన్ను కలవాలని ఫోన్ చేశాడన్నా.
అన్నా, ఆ మహేంద్ర ఏదో డీల్ చేయాలని చెప్పాడన్నా.
సత్య ధర్మ, వాళ్ళిద్దరు మన రెండు కళ్ళాంటి వారురా. ఈ రోజు మన ఈ చీకటి సామ్రాజ్యాన్ని సక్రమ నడవగలుగుతున్నాం అంటే వాళ్ళు అన్నదానాలు బట్టి ఉండబట్టారా.
అన్నా, ఈ రాష్ట్ర రాజకీయ నాయకుల నుండి రౌడీ గుండాల వరకు నువ్వు చెప్పేదే వేదమన్నా.
అన్నా, సిటీలో పేరు పొందిన పొలిటీషియన్ అందరూ మనం చెప్పిందే వేదం అన్నా. ఈ సమయంలోనే వారి సాయంతో ఆ వజ్రలాహారాన్ని సాధించాలన్నా.
అవును ధర్మ, అవును. దాని చుట్టూ పోలీసు బలగాలు కాపలా కాస్తాయి. దాన్ని ఎలాగైనా మనం సొంతం చేసుకోవాలరా. ఈ ఆనంద సమయంలో ఓ లక్ష బాబుని పిలువురా.
Okay boss.
Okay boss.
రాజా గారు స్వాగతం సుస్వాగతం. దారి తప్పి ఇటు వచ్చారేమిటి?
శివారెడ్డి, దారి తెలుసుకునే వచ్చాను.
ఈ రాయలసీమని రత్నాలసీమ చేస్తానని ప్రతిజ్ఞ చేసిన మనగాడివి నువ్వేనంట.
నేనే శివారెడ్డి. నువ్వు చేస్తున్న హత్యలు ఆపడానికి, నీ పవర్ తగ్గించడానికి ఈ సీమను అడుగుపెట్టిన పులిబిడ్డ నేనే.
రాజా, నా అనుభవం అంత లేదు నీ వయసు. నేను బాముల్లో పుట్టి పరిచల్లో పెరిగి పులి రక్తం దాగి పెరిగిన ఈ శివారెడ్డితో పోటీ నిలబడి నెగ్గగలవా?
శివారెడ్డి, నువ్వు తయారు చేస్తున్న బాంబులతోనే నిన్ను బ్లాస్ట్ చేస్తా. నువ్వు నమ్మిన ఈ మనుషులతోనే ఈ సీమను అడుగుపెట్టినా అడ్డంగా నరికేస్తా.
ఒరేయ్, అనవసరంగా నా ముందు పగలబాలు వరకు పతనం అయిపోతావు. ఈ సీమలో నాటి బాంబులు వేసింది నేను, రాజకీయ నాయకులు గెలిపించింది నేను. ఈ సీమలో నా అడుగు సప్పులు వింటే గుండె బలి సస్తావు.
శివారెడ్డి, నేను వస్తున్నానంటే నువ్వు గుండె పగిలి వస్తావు. మర్యాదగా ఇప్పటికైనా గోండాగి రాపితే బ్రతికిపోతావు, లేదా నా చేతిలో చచ్చిపోతావు.
ఒరేయ్, నా ముందే నిలబడి నన్నే హెచ్చరిస్తున్నావా? ఇక్కడ నా చేతిలో చచ్చిపోవాలని సరదాగా ఉందా చెప్పు.
నీ చేతిలో చచ్చిపోతా పిరికివాడు కాదురా ఈ రాజా. ఈ రాక్షసులు మించిన రాజ్యంలోకైనా రాజాలా రాగలడు ఈ రాజా. రాటు తేలిన రౌడీలు సైతం సలాం చేసి గులాం అవ్వాల్సిందే.
ఒరే రాజా, నాకే పోటీకి నిలబడతా, నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తా.
శివారెడ్డి, నీ ఆశలు అడి ఆశలు చేస్తా. నన్ను నమ్మి ఈ రాజకీయ రంగంలో పంపిన ఈ పేద ప్రజల ఆశని నెరవేరుస్తా. నీ అంతు చూస్తా.
అప్పటి వరకు ఈ భూమి మీద బతికి బట్ట కట్టాలి కదరా.
నీ బెదిరింపులకు బెదిరిపోయి పిరికివాడు కాదురా ఈ రాజా. ఆంధ్రాలో అడుగుపెట్టి తెలంగాణలో తొడగొట్టి నీ అంతు చూడటానికే వచ్చాడు రా.
రాజా, ఈ గడ్డపై నిన్ను బతకనేరా. నేను పగబడితే ఎంతటి వాడైనా పతనం అయిపోవాల్సిందే.
ఈ రాజా సింహం రా. ప్లూటో చెక్క ముందు పోదు, సింహం ముందు కాదు. చచ్చిపోతావు.
అరే, నీలో ఈ రోడ్డు చెప్పని చాలా మంది చూశాను రా. నీ ప్రతాపం ఏమిటో నా ప్రతాపం ఏమిటో రేపు నామినేషన్ వారు చూసుకుందా. నీ దమ్ము నా దమ్ము రామాపురం నడిగడ్డపై తేల్చుకుందా.
ఇక తేల్చుకునేదేమీ లేదు. ఈ సింహ పౌరుషం నా గుండెల్లో ఉంది. ఈ మీసంలోని పౌరుషాన్ని గుండెల్లో ధైర్యం నింపుకొని ఈ పేద ప్రజలాశని ఆయుధంగా చేసుకొని నీపై బంపర్ మెజార్టీతో గెలుస్తా.
చూస్తా, అది చూస్తా. పిల్లలకైనా పండగ కాదురా, ముందుంది ముసళ్ళ పండగ అని విర్రవీగుతూనే ఉండు.
నీలా విర్రవీగే రౌడీని కాదురా నేను. నిన్ను హతమార్చి ఈ భూమాతకి రక్త తర్పణం చేస్తూ నిన్ను చంపి నా తండ్రి ఆత్మకి రక్తాభిషేకం చేస్తా. నిన్ను ఓడించి నా పగ నెరవేర్చుకుంటా.
రాజా, ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపుతా, నీకు దిక్కేవడ్రా?
అందుకే శివారెడ్డి, ఓటర్ని అనుకున్నావా? షూటర్ని కాల్చి పారదొబ్బుతున్నా కొడక. మర్యాద ఆగు.
ఒరే రాజా, నీ అంత చూడండి నాకు నిద్ర పట్టదురా.
రే ఏదిరా పిల్ల?
పిల్ల పిల్ల తిరణాలు పోయింది, వాంతులేదే.
ఏరా పిల్ల నీ దెబ్బకి పారిపోయిందారా?
పారిపోక ఏముంది గురువుగారు, మన దెబ్బ
వామ్మో, నా మొగలు ఎప్పుడు ఇట్ట ముడుచుకొని ఉండేవాడు, ఇంత చేశావురా?
బ్రహ్మాండంగా గురువుగారు.
వామ్మో, రే గన్నవరం, నువ్వు నా పక్కనుంటే నా ముహూర్తాలు మొత్తం, నా జాతకాల మూలకం మొత్తం చెడిపోతున్నాయి రా అప్రాచుడా. అయితే కానీ తర్వాత ఎక్కడెక్కడ ముహూర్తం చెప్పుతావురా.
గురువుగారు మీరిచ్చిన పంచాంగం ప్రకారం నేను బాగానే గుర్తుపెట్టుకున్నాను. మన శివారెడ్డి గారింటో తద్దినం, మన కొట్టే ఎంపీబీ గారింటో వారికి మనోరాలి అన్నప్రసన్నం, మన రంగిశెట్టి సైదయ్య గారింటో వాళ్ళ కొడుకు కళ్యాణం.
ఓకే, కరెక్టు కరెక్టు,
మరి ఏమి చేయమంటారు గురువుగారు?
అన్నీ బాగానే చెప్పినా కానీరా. వామ్మో, నీకు ఇది ఒకటే నచ్చట్లేదురా, ఎప్పుడు చూడలేదురా గన్నవరం. ఈ మధ్యన ఒరే గన్నవరం, ఇవన్నీ పక్కన పెట్టినా కానీ వామ్మో గన్నవరం, ఈ మధ్యన పూజ చేసి చాలా రోజులు అవుతుందిరా గన్నవరం.
అమ్మో గురువుగారు కాస్త ఆగండి. మీరు నల్లగా ఒక ఇత్తనం వేపించే మార్గం నేను చేస్తా.
వామ్మో, ఏరో ఈ గురుగారిని కించపరుస్తున్నావు గన్నవరం.
రోజు చేసేనా పూజనా గురువుగారు?
ఒరే గన్నవరం, రోజు చేసే పూజ వేరు, ఈ పూజ వేరురా.
వామ్మో, మంచి ఏదైనా బయట లెక్కుండా కానీ మంచి పాల పెట్టని పిలిపిస్తా, మీరు ఓకేనంటే.
అరే గన్నవరం, మెల్లగా మాట్లాడరా. ఆగడ మా యాభై అనుకో కంచంలో కూడు కూడా పెట్టి సాగుదురు.
ఆల్రెడీ ముగ్గురు ఇడాకులు ఇచ్చారటగా.
ఏంటా? అరే గన్నవరం,
పిల్లొచ్చింది గురువు గారు.
గన్నవరం, పిల్ల కావాలరా, ఇదేసి ఒక అమ్మాయిని పిలిపిరా.
ఒకటి గురువు గారు లపాకి ఎదురుగానే ఉంది చూడండి. పిల్ల మా గురువు గారిని చూసుకుంటారా?
వచ్చిందండి వయ్యారి.
వచ్చిందండి వయ్యారి. అమ్మో,
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
ఆయనకు దురద ఎక్కువ, అట్నే రుద్దుతుంటాడు.
నా పేజ్ బాగలేదా పిల్ల?
పిల్లకే పిల్లకే పాల పిట్ట లెక్క ఉంది.
అమ్మో
అగో గురువు గారు, నేను అప్ప చెప్పిపోతున్నా, మీరు చూసుకోండి ఇక.
పద్మజ, పద్మజ, వాడు పోయిందే కానీ పద్మజ, ఓ పద్మజ, ఇక నువ్వు రా. అక్కడ ఎవరైనా చూసిరనుకో మళ్ళా నాది మొత్తం ఇదైపోద్ది.
యాందిరయ్యా, యాం
పద్మజ, ఒరే గన్నవరం, ఎక్కడ చచ్చావురా? ఒరే గన్నవరం, ఎక్కడ చచ్చావురా? ఒరే ఎదో చచ్చినోడా, అపరాజుడా, దేనికి పనికి రాకుండా చేసావు కదరా.
ఏమిటి అయ్యగారు?
ఒరే ఈ ఎదవది పంచాంగం ఎక్కడ పెట్టి చచ్చావురా? కనిపించి చావట్లేదు.
పంచాంగమా? కిట్టప్ప గారిదే గుళ్ళో పెట్టా, నేనేమో ఆ తగలబడి ఆ బాత్రూంలో పెట్టుకొచ్చా.
ఒరే అపరాజుడా, వెళ్ళి దగ్గర తీసుకుని చావురా. ఒరే దేవుడి దగ్గర పెట్టరా అంటే బాత్రూమ్ పెట్టి చచ్చావేమించిందిరా నీకు?
మరి అలాగే తగలబడి తెస్తాయి నువ్వు చేసే పంచాంగాలకి. ఒక్క నిమిషం కంగారు పడగాకండి, నేను తీసుకొచ్చి నిమ్మ డేట్లో వస్తాను నేను.
తొందరగా రారా.
ఒరేయ్ తొందరగా వచ్చి సావురా. ఆకడ మన ఎంపీపీ కొట్టే పద్మా సహేశ్వరరావు గారి మనవరాలకి అన్నప్రసన్నంరా, తొందరగా వచ్చి సావురా.
కళ్ళు దొబ్బినాయా? నీ ఎదురు ఉంటే తొందరగా వచ్చావంటే ఇగో పంచాంగం.
ఒరేయ్ పంచాంగం ఏంట్రా ఇలా ఇట్లా తగలబడి వచ్చింది, కసిరి పసినీళ్ళు చల్లి సావురా.
ఎదవది పంచాంగ పసుపు నీళ్ళు చల్లమంటావా? ఇదిగోండి గురువు గారు.
అపరాచరా, ఇదేమిటో ఎలా వాసన వచ్చేస్తుంది?
ఇదే మరి రామాపురంలో అమృతమైన పంచాంగం.
వామ్మో! ఒరేయ్ ఇంతకీ అయితే మళ్ళీ కానీ వాహనం రెడీ చేసి అవురా.
ఎదవాను ఎంతసేపు గురువు గారు, మీరు ఆర్డర్ ఇయ్యాలే గాని ఈ 3 వేట్లో పట్టుకొస్తా.
తొందరగా వచ్చి చావురా, తొందరగా రారా.
గురువు గారు ఇదే మన వాహనం.
ఏంట్రా ఇది మన వాహనమా? ఈ వాహనం అయితే గోసే ఊడిపోయింది కదా.
మరే
అరే ఎదవా అపరాచుడా, నీలాంటికి వెనక ఎవడో నదిలోకి వెళ్ళి పిల్లలు పుట్టట్లేదని నదిలోకి వెళ్ళి స్నానం చేస్తే ఉన్న కాస్త ఊడిపోయిందంట్రా.
అయ్యారు సావిట్లో పెట్టి తాళం వేసి చస్తే ఇలాగే తగలబడి వస్తుంది. సరే ఊడిపోయింది ఏంటి?
అదేరా అదేరా.
ఏమిటి గురువు గారు? అదేనా ముందు ద్వారమా?
ఒరే అపరాచుడా, దారుణం కాదురా, ఊడిపోయింది గోసిరా గోసి.
ఓహో ఎదవ గోచా. ఆహా బ్రహ్మాండంగా ఉంది. కానీ చెప్పండి మరి ఇప్పుడు మనం ఎక్కడికెక్కడికి వెళ్ళాలో చెప్పండి. ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చింది అనుకో, నేను
వచ్చిందండి వయ్యారి.
ఒరే ఒరే గల్లవారు, నువ్వు ఆ మాట ఏంటంటే ఈ గురువు గారికి ఏమో సిగ్గు అవుతుందిరా.
అమ్మాయి గారు వచ్చింది తగలబడి సాగు.
ఏం చేస్తున్నా? యాందిరయ్యా ఏం
అమ్మో.
అమ్మో అమ్మో అమ్మా, మీ ఆ తెలంగాణ మొత్తం చుట్టూ తిరిగినా ఇంత అందగత్తే ఆపాడలేదు రో గురు. శిశువా, మీది ఆంధ్ర అమ్మా? అందుకే అమ్మా పిల్ల బాగుందిరా.
పిల్లకేం గురువు గారు, పాల పిట్టలా ఉంది.
అమ్మాయి అమ్మాయి ఇక అమ్మాయి
అసలే తామర గజ్జి తగలబడి సచ్చింది, వాడిని ఎందుకు పట్టుకొని వస్తావు గురువు గారిని?
అమ్మాయి రోజు లైబే సబ్బే. హలో, అరే శిష్యా, నేను పోయి పంచాంగం పెట్టొస్తా గానీ అక్కడ ముహూర్తం టైం అయితే ముహూర్తం పెట్టొస్తా గానీ అమ్మాయిని జాగ్రత్తగా వాడు. ఈ గురువారికి అవమానం దేవాకు, ఏదైనా పనిలేరు. శిష్యా వస్తా.
నీకెందుకు గురువు గారు, నెంబర్ వన్గా చూసుకుంటాను, మీరు వెళ్ళి రండి.
అమ్మాయి జాగ్రత్త, వాడు అసలుకే కోపిష్టోడు, చిన్న జాగ్రత్త.